మన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి పాత రేషన్ కార్డులు ఇస్తానే కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకొని రేషన్ కార్డులు అందరి పేర్లు ఉన్నాయా లేదా, ఆ పేర్లన్నీ సక్రమంగా ఉన్నాయా, ఏమైనా తప్పులు ఉంటే దాన్ని సరి చేసుకునే అవకాశం కూడా ఇప్పుడు ఉంది. కాబట్టి యాడింగ్స్, డిలీషన్స్ ఉన్నాయి. అలాగే రేషన్ కార్డులో ఏదైనా తప్పులు ఉంటే సరి చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని, రెండోది పూర్వం రేషన్ కార్డులో ఎవరి పేరు మీద ఉంటే వారు వెళ్తేనే రేషన్ ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ ఆ విధానానికి కొంత స్వల్ప మార్పు చేసి ఆ రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందిలో ఏ ఒక్కరైనా కూడా రేషన్ ఇచ్చే అవకాశం కానీ, బార్ కోడ్ అవకాశం కానీ, అన్ని రకాలుగా స్మార్ట్ కార్డు అన్నందుకు స్మార్ట్గానే కార్డు ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా అందరినీ మన చోడవరం నియోజకవర్గంలో అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.